మా ఆనియన్ పచ్చడి స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇదిగో నేను ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక నాలుగైదు ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను పెద్ద సైజువి.
హ్మ్.
ఇదిగో ఇలా పొడవుగా కట్ చేసేసుకున్నాను, సరేనా?
ఓకే. హ్మ్. సరే.
ఇదిగో అందులోకి ఇదిగో ఒక రెండు ఎల్లుల్లిపాయలు పెద్ద సైజు తీసుకున్నాను రేకలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు, సరేనా?
హ్మ్. ఓకే.
ఇప్పుడు వీటిని వేపుకుందాం.
హ్మ్.
ఇదిగో ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను
హ్మ్. హ్మ్.
మధు, ఇందులో ఉల్లిపాయలు వేసేస్తున్నాను ముందు.
సరే. హ్మ్.
మధు ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మరీ బ్రౌన్ కలర్ కాదు.
ఆ!
ఏ ఇందులోనే నేను ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయ రేకలు వేసేస్తున్నాను, చింతపండు వేసేస్తున్నాను, వీటితో పాటు మగ్గిపోతాయి, సరేనా ఇవి?
సరే. ఓకే. హ్మ్. హ్మ్.
మధు ఇక్కడ ఒక చిన్న మూకుడు పెట్టుకొని ఇందులో నేను ఏం చేస్తాను, కొంచెం ఆయిల్, ఎక్కువ కాదు.
ఓకే.
ఏ ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు,
హ్మ్.
ఒక మూడు స్పూన్లు మినప్పప్పు అమ్మ.
ఆ!
ఏ టేస్ట్ బాగుంటుంది
సరే. హ్మ్.
మధు.
హ్మ్.
ఇప్పుడు వీటితో పాటు ఇదిగో నేను ఎండుమిర్చి తీసుకున్నాను.
ఓకే.
ఈ పచ్చడికి తగ్గట్టు మనం ఎంత కారం తినగలుగుతామో అంత వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఏ ఇప్పుడు ఇవన్నీ కూడా వేసి ఇందులో అన్నీ వేయించుకుందాం.
హ్మ్.
మధు ఇవి వేగిపోయినాయి అమ్మ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏ ఇదిగో మినపప్పు అది వేగింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగింది, బంద్ చేసేస్తున్నాను, ఇది చల్లారాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ చూడు ఇవి మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోను మనం ఎంత ఉప్పు పడుతుందో అంత అబ్బా చూసుకుని వేసేసుకుందాం.
అవును.
ఏ కొంచెం తగినంత, మనం కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, కానీ ముందే కొంచెం తక్కువ వేసుకోవాలి, సరేనా?
హ్మ్. సరే. హ్మ్.
ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. మధు ఇప్పుడు ఇది మగ్గిపోయిందమ్మా, బంద్ చేసేస్తున్నాను, కొంచెం చల్లారనిద్దాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మధు ఇవి చల్లారని అమ్మా, ఇవి వేసేసుకొని ముందు మిక్సీ పట్టేసుకుందామే.
హ్మ్. హ్మ్. సరే. దీనికి ముచ్చుకుంది.
తీద్దాం. ముచ్చు నేను చూడలేదు మధు ఇది.
హ్మ్.
సరే ఇది పౌడర్ చేసేసుకుందామే.
ఆ! సరే.
ఇదిగో మధు ఏ ఇలా పౌడర్ చేసేసుకున్నాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, అయ్య బాబు ఘాటు,
<laughs>
ఈ ఉల్లిపాయలు ఇందులో వేసేసుకుందామమ్మా.
ఆ! సరే.
ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందామమ్మా.
హ్మ్. సరే. హ్మ్.
మధు ఇదిగో అమ్మా, ఇప్పుడు ఉల్లిపాయ ఇలాగా పేస్ట్ చేసేసుకున్నాను. ఏ చూడు మధ్య మధ్యలో కొంచెం ఉల్లిపాయ కనపడుతుంది కదా, అలా కనపడితే బాగుంటుంది.
అవును. తింటే తగులుతూ మధ్యలో బావుంటది.
మరీ బాగుంటుంది, మరీ మెత్తగా ఆడేసుకోకూడదు, సరేనే?
ఓకే.
ఇప్పుడు తాలింపు వేసుకుందాము.
ఓకే. హ్మ్.
ఇక్కడ ముగ్గుడు పెట్టుకున్నాను మధు, ఇదిగో అదే ముగ్గుడులో వేసుకుంటున్నాను. ఇక్కడ పప్పు నూనె వేసుకుంటున్నాను నేను అయితే, సరేనా?
ఆ! సరే.
బాగుంటుంది కదా పచ్చళ్ళకి అది, కొంచెం ఎక్కువ వేసుకుందామే.
హ్మ్. హ్మ్.
మధు, ఇదిగో తాలింపుల్లోకి ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక స్పూను ఇంగువ, ఎండుమిర్చి ఒక రెండు మూడు ఏ ఇలా గిల్లుకున్నాను, కలిమాకు చాలు.
హ్మ్. హ్మ్.
ఏ ఇక్కడ ఆయిల్ కాగించుడు వేసేస్తున్నాను.
హ్మ్. సరే. పప్పు నూనె కదా!
పప్పు నూనె కాబట్టి ఏమైతే అలా వస్తుంది, పల్లి ఆయిల్ అయినా అలాగే వస్తుంది.
హ్మ్.
మధు ఇప్పుడు ఇది వేసేస్తున్నానే ఉల్లిపాయ పేస్ట్ని.
హ్మ్.
మధు సిమ్లో పెట్టేసుకున్నాను గ్యాస్ని.
హ్మ్. హ్మ్.
సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ దాకా వేయించుకుందాం పచ్చడిని.
సరే. హ్మ్.
మధు ఇగో ఇలా కలిపేసుకోవాలి, ఒక టూ మినిట్స్ దాకా వేయించుకోవాలి. ఇప్పుడు మనకు ఉప్పు సరిపోయిందో లేదో అన్నది చూసుకొని సరిపోతే కనుక సాల్ట్ కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
ఏ
సరే.
మధు ఇదిగో ఇప్పుడు మనకి పచ్చడి రెడీ అయిపోయిందమ్మా.
హ్మ్.
ఉల్లిపాయ పచ్చడి రెడీ, సరేనా?
సూపరుంది. హ్మ్. హ్మ్.
మధు ఇదిగో అమ్మా వేడివేడిగా రైసు, ఉల్లిపాయ పచ్చడి, ఇంకా గడ్డ పెరుగు ఇలా తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తిందామే.
హ్మ్.
అబ్బా మధు కలుపుతుంటే ఆ ఫ్లేవర్ వస్తుంది పైకి, భలే వస్తుంది.
హ్మ్.
ఇంకా ఏ
హ్మ్.
అబ్బా ఏం టేస్ట్ తెలుసా, అస్సలు సూపర్ అదిరిపోయింది. ఆ ఉల్లిపాయలో ఉన్న తీపిదనం, కొంచెం ఘాటు, ఎల్లుల్లిపాయలు, అబ్బా అద్దరు కొట్టేసింది అనుకో పచ్చడి అయితే.